హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఇంకో హెయిర్ స్టైల్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటంటే రెండు జడలు అలాగే ఆరు పాయల జడ అనమాట. సో స్టార్ట్ చేసేద్దామా? సో ఎప్పుడైనా జడలు వేసేటప్పుడు చిక్కులు లేకుండా దూకోవాలి, అలాగే పాపిట అనేది తీసుకోవాలి కదండి. సో అమ్మ కూడా పాపిట తీస్తుంది. సో ఇదేంటంటే రెండు జడలు, కామన్గా మనం రెండు జడలు ఎలా అయితే అల్లుకుంటామో మూడు పాయలు తీసి ఇక్కడ ఏంటంటే ఆరు పాయలతో అల్లుతున్నారనమాట. మూడు పాయలు స్టార్టింగ్ తీసుకుంటాం కదా, ఆ పాయల్లో నుంచే ఇంకో అంటే ఒక పాయలో నుంచి ఇంకో రెండు పార్ట్స్, మళ్ళీ ఆ పార్ట్లో నుంచి రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ మనం అలా అల్లుకుంటూ వస్తాం అనమాట కింద వరకు.
ఎంత నీట్గా వచ్చిందో కదా, చాలా నీట్గా బాగా కనిపిస్తుంది జడ. సో అమ్మ అయితే ఇక్కడ ఆరు పాయలు చూపిస్తున్నారు. అక్కడ రెండు ఉన్నాయి, ఈ మధ్యలో రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు, మొత్తం ఆరు పాయలతో జడ అయితే వేసేసారు. సో నాకు మాత్రం బాగా నచ్చింది ఇది, ఈ జడ, ఆరు పాయల జడ. సో దీన్ని ఇలా ఇలా కట్టారనమాట, రిబ్బన్స్తోనే వేశారండి. ఓకేనా, చూడటానికి మాత్రం జడ చాలా చాలా బాగుంది, నీట్గా కూడా అనిపించింది జడ. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది జడది. సో మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.